తర్వాత ఇక కేసీఆర్ రెండు సార్లు అసెంబ్లీకి వచ్చి రూపాయలు యాభై ఏడు లక్షల జీతం జీతం తీసుకున్నారు. ఇక ఏడిన ఏడాదిన్నర కేసీఆర్ అసెంబ్లీకి వచ్చింది రెండు సార్లే, కానీ శాసనసభ్యుడిగా ప్రతిపక్ష నాయకుడిగా ఆయన తీసుకున్నంత జీతం యాభై ఏడు లక్షలు ఎనిమిది ఎనభై నాలుగు వేల ఇక వేల నూట ఇరవై నాలుగు. ఇక డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు దాదాపు పదిహేను నెలల జీతభత్యాల రూపంలో ఆయన తీసుకున్న ప్రభుత్వ సొమ్ము అది. ఆయన నియోజకవర్గ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఎక్కడ పర్యటనలకు కూడా వెళ్ళలేదు. ప్రజా సమస్యలు చట్టసభలో ప్రస్తావించని సందర్భాలు కూడా లేవని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక స్టేచర్ కాదు స్టేట్ ఫ్యూచర్ ముఖ్యం, కృష్ణా జలాలపై చర్చకు రెడీ. ఇక మాది తప్పైతే క్షమాపణ చెప్తా, తెలంగాణ హక్కులను ఏపీకి తాకట్టు పెట్టింది కేసీఆర్ అన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక కృష్ణా జిల్లాలో రాష్ట్రానికి మరణశాసనం చేసింది ఆయన. ఇక జగన్ ని పిలిచి పంచభక్ష పరమాన్నులా పెట్టి నీళ్లు దోచిపెట్టిండు. ఇక దగ్గరుండి పోతిరెడ్డి పాడుకు ఆ పెద్ద బొక్క పెట్టిండు. ఇక పొద్దున లేస్తే అబద్ధాలు చెప్పడమే కల్వకుంట్ల ఫ్యామిలీ పని. అబద్ధాలు జిఎస్టీ వేస్తే వేస్తేనైనా వాళ్ళు దారిలో వస్తారేమో. ఇక ఆస్తులు బయటకు పడతారని ఫ్యామిలీ కులగణాలో పాల్గొనలేదు. ఇక నేను డెబ్బై రెండు సారీ ముప్పై రెండు సార్లు ఢిల్లీకి పోయింది గోటీలు ఆడుకోనికి కాదు. రాష్ట్ర ప్రజల కోసం ఎన్నిసార్లైనా ప్రధానిని కలుస్తా అన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఈ నెల ముప్పై ఒకటిలోగా అందరి ఖాతాలో రైతు భరోసా జమ చేస్తా అని స్పష్టం వెల్లడి. ఇక అసెంబ్లీలో రెండున్నర గంటల పాటు ముఖ్యమంత్రి ప్రసంగం అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. కృష్ణ నీళ్లు ఏపీకి కట్టబెట్టి తెలంగాణకు అన్యాయం చేసింది ఎవరు? బీఆర్ఎస్ నాయకులు అని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. కేసీఆర్, హరీష్ రావు తెలంగాణ హక్కులను ఏపీకి తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని ఎడారిగా మార్చి మన రైతాంగానికి మరణ శాసనం చేశారని ఫైర్ అయ్యారు. ఇక కృష్ణా జలాలపై జలాలపై చర్చకు మేము సిద్ధం, కేసీఆర్ సభకు రమ్మనండి, ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు సభలో చర్చ పెడతా, కృష్ణా ప్రాజెక్టు వివరాలను తీర్చ దిద్దాం. ఇక ఎవరి హయాంలో ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశారు, ఎవరి రాష్ట్రానికి అన్యాయం చేశారు అనేది చర్చలో ఈ చర్చలో మాది తప్పు అని తెలిపితే అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్, బీఆర్ఎస్ నాయకులు క్షమాపణలు చెబుతా అని సవాల్ విసిరారు సీఎం రేవంత్ రెడ్డి. తర్వాత ఇక గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ సందర్భంగా శనివారం అసెంబ్లీ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ దాదాపు గంటన్నర గంటల పాటు సుదీర్ఘ ప్రసంగం ప్రసంగం ఆయన చేయడం జరిగింది. అయితే తమ తమకు స్టేచర్ కాదు స్టేట్ ఫ్యూచర్ ముఖ్యమని ఆయన స్పష్టం చేశారు. మాటకు ముందు స్టేచర్, మాటకు వెనుక స్టేచర్ అంటున్నారు. వాళ్లకు బీఆర్ఎస్ స్టేచర్ పై ఉన్న ఆలోచన స్టేట్ ఫ్యూచర్ పై లేదు అని, రాష్ట్ర ప్రయోజనాలకు పట్టవా, ఎప్పుడు మీ స్టేచర్ గురించే మీ తాపత్రయం అని ప్రశ్నించడం జరిగింది. తాము అధికారంలోకి వచ్చినప్పుడు నుంచి రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా, ప్రజల నష్టం జరిగినా, పంటలు ఎండిపోయినా బీఆర్ఎస్ నేతలు పైశాచిక ఆనందం పొందుతారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. తర్వాత ఇక నేనే నేను అన్నట్లే అనలేదు. ఇక కేసీఆర్ ను ఉద్దేశించి తాను మార్చురి మార్చురి వ్యాఖ్యలు చేయలేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. ఒకప్పుడు బీఆర్ఎస్ అధికార పార్టీ స్టేచర్ ఉండే ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్ జనం ఆ పార్టీ ప్రధాన ప్రతిపక్ష స్టేచర్ కి ఇచ్చారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్ లో ముందు ముందు సున్నా ఉన్న ఇచ్చి ఆ పార్టీ మార్చురికి పంపించారు అనే అన్న దాంట్లో తప్పేముంది? నేను బీఆర్ఎస్ పార్టీని మార్చురికి పంపించాలని కంటే అంటే కేసీఆర్ అన్నట్టుగా హరీష్ రావు, కేటీఆర్ చిత్రీకరిస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ఇక డ్రగ్స్ అమ్మినా తీసుకున్న కరెంట్ నీళ్లు కట్, ఎంత పెద్దోళ్ళైనా జైలు పంపిస్తాన సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక.
ఇక ఎమ్మెల్యేలు, ఎంపీలు ఫోన్లకు రెస్పాండ్ కండి, వారి ప్రతిపాదనలకు ప్రాధాన్యం ఇవ్వండి, కలెక్టర్లు, ఎస్పీలకు, ఇతర ఉన్నతాధికారులు సీఎం రేవంత్ రెడ్డి ఆ ఆదేశాలు. ఇక జిల్లాలో కోఆర్డినేటర్ మీటింగ్లు పెట్టాలని మంత్రులకు సూచన. ఆ వెంటనే పలు జిల్లాలో ప్రజాప్రతినిధులతో ఐదుగురు మంత్రుల భేటీ. ఇక ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎంపీల నుంచి వచ్చే ఫోన్లు, నియోజకవర్గాల వివిధ పనులకు సంబంధించిన వారికి ప్రతిపాదనలు, సిఫార్సు లేఖలు వెంటనే స్పందించాలని ఉన్నతాధికారులు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇక ఈ మేరకు అన్ని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో సీఎంఓ నుంచి ఫోన్లు వెళ్తాయి అన్నట్టు ఒక వార్త. తర్వాత ఇక దేశ విదేశం త్వరలో భూమి మీదకి సునీత. ఇక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ లో చిక్కుకుపోయిన ఆస్ట్రోనట్ సునీత విలియమ్స్, ఇక బచ్ విల్మోర్ త్వరలో భూమిపై మీదకు చేరనున్నారు. ఇక వారిద్దరు తిరిగి తీసుకునేందుకు నాసా, ఎలాన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ కలిసి క్రూ పది టెన్ మిషన్ ను చేపట్టారు. అది సక్సెస్ గా సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఇక దేశ విదేశం రెండు వందల పద్నాలుగు మంది పాక్ సైనికులకు చంపేశామన్న బెలూచిస్తాన్ ఆర్మీ. ఇక పాకిస్తాన్ ప్యాసింజర్ ట్రైన్ ను హైజాక్ చేసిన బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కీలక ప్రకటన చేసిన తమ చేరువలో ఉన్న రెండు వందల పద్నాలుగు మంది పాక్ సైనికులకు చంపేశామని వెల్లడించడం జరిగింది. తర్వాత ఇక రాయలసీమ లిఫ్ట్ పై ఏపీకి చుక్కెదురు. ఇక పర్యావరణ అనుమతులు లేకుండా ప్రాజెక్టు చేపట్టడం ఐఏసీ అభ్యంతరం. డిపిఆర్ మాటలు వేసిన పనులన్నింటినీ ఆ సారీ మాటలు మాటున వేసిన పనులన్నింటినీ ఆపి ఆ ప్రాంతాన్ని పూర్వ స్థితికి తేవాలని ఆ ఆదేశం. తర్వాత తవ్విన ప్రాంతాన్ని మొత్తం పూర్తి చేయాలి, తాత్కాలిక నిర్మాణ పనులు తొలగించాలి. ఇక రిస్టోరేషన్ కోసం తీసుకున్న చర్యలు ఏపీ అఫిడవిట్ ను సమర్పించాం సమర్పించాలి. ఇక అఫిడవిట్ లో అంశాలు సైట్ ఇన్స్పెక్షన్లు పొంతన లేకుండా చర్యలు తప్పని హెచ్చరిక. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సెక్రటరీ రాహుల్ బొజ్జా లేఖలకు స్పందన. ఇక పిఎం ఆవాస్ లో రాష్ట్రానికి లక్ష ఇళ్లు. ఇక పట్టణ ప్రాంతంలో మంజూరుకు కేంద్రం అంగీకారం, లక్ష మందికి లబ్ధిదారులకు వివరాలు అప్లోడ్. ఇక ఒక్కో ఇంటికి లక్షన్నర సాయం, రూపాయలు ఆ పదిహేను వందల కోట్ల ఫండ్స్ ఇచ్చే అవకాశం అన్నట్టు ఒక వార్త. ఇక నలభై ఒకటి దేశాలపై ట్రావెల్స్ బ్యాన్ అన్నట్టు అమెరికా సంచలన ప్రకటన చేసింది నిన్న. ఇక విషయ విషయాలకు రద్దు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ యోచన. ఇక మూడు గ్రూపులు దేశాలకు విభజన పూర్తిగా లేదా లేదా పాక్షికంగా ఆంక్షలు విధించే ఛాన్స్. తర్వాత ఇక జాబితాలో Pak, Bhutan, Myanmar, Afghan, Iran, Syria దేశాలు కూడా ఉన్నట్టు వార్త. తర్వాత మోదీ వచ్చినప్పుడు రోడ్లు క్లీన్ చేయించాలని ట్రంప్. ఇక ఇరవై నాలుగు గంటల్లో యుద్ధం ఆపుతామని వ్యంగ్యాలతో అన్నాని అన్నానని వెల్లడించారు ట్రంప్. అంటే నలభై ఒకటి దేశాలపై ట్రంప్ అనేది ఆ అమెరికా ట్రావెల్ కు బ్యాన్ చేసినట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇది ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూసినాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఆ షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు అనేది ఇవ్వాలనుకుంటే ఆ సలహాలు అనేది మీరు ఆ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో దయచేసి సపోర్ట్ చేయండి. Thanks for watching R M news.